నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను భారతిని. ఈరోజు సూపర్ టేస్టీ స్వీట్ రెసిపీ వచ్చేసి రవ్వ పచ్చి కొబ్బరితో కాలాజామ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. రవ్వతో కాలాజామ్ చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అలా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. అలానే వీటి టేస్ట్ అచ్చం గులాబ్ జామున్ లానే ఉంటాయి. తెలియని వారికి పెడితే రవ్వతో చేసామంటే అస్సలు నమ్మరు, అంత పర్ఫెక్ట్ గా వస్తాయి. మరి రవ్వతో కాలాజామ్ చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టి ఒక కప్పు వాటర్ వేసి మెత్తని పేస్ట్ లా తయారు చేసుకోవాలి. గిన్నెలోకి ఒక క్లాత్ వేసి మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ వేసి కొబ్బరి పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలు నీళ్ళ పిండుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసి సుజీ రవ్వ ఒక కప్పు తీసుకొని, అదేనండి ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసి నెయ్యిలో బాగా ఎర్రగా దూరగా వేయించాలండి. రవ్వ ఇలా వేయించిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులోనే వేసి రెండు నిమిషాల పాటు గోధుమ పిండి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పిండి రవ్వ ఇలా నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఇంతకు ముందు ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలు చిక్కటి పాలు రెండు కప్పులు పోసి సిమ్లో పెట్టుకొని వెంటనే ఏమాత్రం గడ్డలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండి గోరువెచ్చగా ఉన్నట్టుగానే బౌల్లోనే బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. రవ్వ పిండి ముద్దలా రావాలి, అప్పుడే నేను చేసినంత టేస్టీగా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఒక ఆరేడు నిమిషాల పాటు సాఫ్ట్ పిండి ముద్దలా కలపాలి. పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో ఒక కప్పు పంచదార వేసి ఒకటిన్నర కప్పు వాటర్ వేసి పంచదార పాకం కలుపుతూ కరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ కొద్దిగా వేసి పంచదార పాకం గులాబ్ జామ్ పాకంలా రావాలండి. ఇలా చేత్తో అంటే జిగురుగా రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. పది నిమిషాలు పక్కన పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా వచ్చాక చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ పెట్టుకొని గులాబ్ జాములా చేసుకుందాం. చిన్న బాల్ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్ గా చేయండి. ఆ తర్వాత ఇలా పొడవుగా సిలిండర్ షేప్ ఇవ్వాలి. మీరు కావాలంటే వీటిని రౌండ్ షేప్ లో కూడా చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. కడాయిలో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ మీడియం గా వేడయ్యాక ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. వీటిని ఒక్క నిమిషం వరకు అసలు టచ్ చేయకండి. ఒక నిమిషం తర్వాత స్లోగా అటు ఇటు కలపండి. అలాగే వీటిని మీడియం ఫ్లేమ్ లోనే బాగా ఫ్రై చేయాలి. అప్పుడే ఇవి బాగా ఫ్రై అవుతాయి. మీరు వెంటనే స్పూన్ తో కలపడానికి ట్రై చేస్తే విరిగిపోతాయి. ఈ ఒక్క విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోండి. చూడండి, కాస్త బ్లాక్ కలర్ మారాక ఆయిల్ నుంచి తీసుకుందాం. మీకు మరీ ఎక్కువ నల్లగా కావాలంటే రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని షుగర్ సిరప్ లేకి వేసుకొని రెండు మూడు గంటలు షుగర్ సిరప్ లో నానబెట్టుకోవాలి. వీటికి షుగర్ సిరప్ బాగా పీల్చుకొని షుగర్ సిరప్ లో రెండు మూడు గంటలు నానిన తర్వాత సాఫ్ట్ గా తయారవుతాయి. సాఫ్ట్ గా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే ready. Tasty tasty Kala jam ready. ఇవి సాఫ్ట్ గా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఈ టేస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. అలాగే మీకు ఈ కాలాజామ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.